హై బాబు, ఏంటిది మామిడికాయ బిర్యానీనా? పచ్చట్లోకి పప్పులోకి పనికొస్తుందంటే బిర్యానీగా మరి ప్రెజెంట్ చేయమంటుందండి. మామిడికాయ బిర్యానీ ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మామిడికాయ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పెరిగేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసులు నీళ్లు పోసి బాగా మరగనివ్వాలి. దాంట్లో బిర్యానీ దినుసులు వేయాలండి. చూసారు కదండి, కొంచెం నూనె కూడా వేద్దామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం నూనె అనేది యాడ్ చేసుకుందాం. కొంచెం ఉప్పు అండి, ఉప్పు యాడ్ చేసుకుందామండి. ధనియాల పొడి కూడా కొంచెం యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ లోపు అయితే నానపెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యాన్ని కూడా సరసరా మరిగే నీళ్ళల్లో వేసుకుని ఉడకబెట్టుకున్నామంటే అన్నం ఎట్లా ఉడకబెడతామో అలా ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఇప్పుడైతే ఒక రెండు ఆనియన్స్ తీసుకుందామండి. ఆనియన్స్ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో పైన అన్నం పైన వేసి మళ్ళీ లేయర్గా వేస్తే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే మామిడికాయ ఉడకబెట్టడానికి కొంచెం ఆయిల్ వేస్తున్నానండి ఒక గిన్నెలో. చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత ముక్కలు మొత్తం కలిపి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని నూనెలో బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పది నిమిషాలు ఉడకబెట్టారంటేనండి, ఇలా చూసారు కదండి ఉడికిపోతుందండి. దానిపైన అన్నం లేయర్గా వేసుకోవాలండి. ఉడికిన అన్నం ఉంది కదండి, ఆ అన్నం వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, వేయించుకొని పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని బాగా రెండు సార్లు అటు ఇటు తిప్పు తిప్పు ఉడకబెట్టి తీసామంటే ఉంటుందండి. మామిడికాయ తిన్న తర్వాత మజానే వేరుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చేత తినిపిస్తే ఉంటుందండి. యూట్యూబ్ ఛానల్ సబ్ మరి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరి.